ఆచార్య బేతవోలు రామ బ్రహ్మం గారి శ్రీదేవి భాగవత్ 3వ భాగం 4/8/25. ప్రథమ స్కంధంలో శౌనకాది మహర్షులు అడిగిన వాటికి సౌత మహర్షి చెప్తూ వ్యాస జననం మొదలైనవి చెప్తున్నారు. మన్వంతరాలు అన్నిటిలో ద్వాపర యుగం ఉంటుంది. ఎన్ని మన్వంతరాలు ఉంటే అన్ని మన్వంతరాలు కూడా ద్వాపర యుగం. ప్రతి ద్వాపరంలో కూడా విష్ణువే వ్యాసుడుగా జన్మించి ధర్మచింతనతో యథావిధిగా పురాణాలు రాస్తారు. అఖండంగా ఉన్న వేదాన్ని బహుధా నాలుగుగా విభజిస్తూ ఇది లోకహితం కోసం కోరి చేసే పని. కలియుగంలో విప్రులు అల్ప ఆయుష్కులుగా స్వల్ప బుద్ధులుగా ఉంటారని తెలిసే కలియుగం వచ్చినప్పుడల్లా పుణ్యప్రదమైన పురాణ సంహితను అందిస్తూ ఉంటాడు వ్యాసుడు. వేద శ్రవణాధికారం కొందరి లేదు కాబట్టి వారి హితం కోసం అలా పురాణాలు రాశారు. మహామునులారా, 7వ మన్వంతరలో ఇప్పుడు ఇది 28వ ద్వాపరం నడుస్తుంది. ఇప్పటికీ పరీక్షిత్ మహారాజు కాదు, సత్యవతి సుమంతుడుగా వ్యాసుడు జన్మించి ఈ 28వ వ్యాసుడే మా గురు మహానుభావు లోకైకహితు ధర్మవేత్తలలో అగ్రగడు. రేపు 29వ ద్వాపరం వస్తే ద్రౌణి వ్యాసుడవుతారు. ఇప్పటికి 27 వ్యాసులు గడిచిపోయారు. వాళ్ళంతా పురాణ సంహిత రచించిన వారు. వీళ్ళంతా అదొక పొజిషన్ అన్నమాట, పోస్ట్. ఈ మాటలకు మునీశ్వరులు కొందరు ఆశ్చర్యపడ్డారు. గడచిన ద్వాపర యుగాలలో పురాణకర్తలైన ఆ వ్యాసుని గురించి కొంచెం క్లుప్తంగానే చెప్పండి మహర్షి అన్న. మునిసత్తములారా, మొదటి ద్వాపరంలో స్వయంభువుడే స్వయంగా వేద విధుడు అయ్యా. రెండవ ద్వాపరంలో ప్రజాపతి వ్యాసుడు, మూడవ ద్వాపరంలో ఉషనుడు, స్కంధ ద్వాదశ, నాలుగవ ద్వాపరంలో బృహ, ఐదులో సవితా సూర్యుడు, ఆరులో మృత్యు, ఏడులో మఘవుడు, ఎనిమిదిలో సారస్వత, తొమ్మిది 8లో వశిష్ఠుడు, 9లో సారస్వతి, 10లో త్రిధాముడు, 11వ ద్వాపరంలో త్రివృషుడు, 12లో భరద్వాజు, 13లో అంతరిక్షుడు, 14లో ధర్ముడు, 15లో తయ్యారుడు, 16వ ద్వాపరంలో ధనంజయుడు, 17లో మేధాతిథి, 18లో ప్రతి, 19లో అత్రి, 20లో గౌతమ్, 21లో ఉత్తమ్ వ్యాసులయ్య. ఇటుపైన వరుసగా వేణుడు, సాముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతకర్ణుడు వ్యాసులుగా కర్తవ్యం నిర్వహించారు. ఆపై ఇప్పటికి 28వ ద్వాపరానికి కృష్ణద్వైపాయనుడు అనే పేరు గలవాడు వ్యాసు. ఆయన చెప్పిన పురాణాలే నాకు వినిపించారు, నేను విన్నా, నాతో ప్రచారం చేయిస్తాను. ఈ కృష్ణద్వైపాయనుడికి శుకుడు అనే కుమారుడు, అరుణి సంభవుడు, అంటే అగ్నిని ఆర్పించి మధించే కొయ్య పాత్రలో పుట్టాడు. గొప్ప వైరాగ్య భావ వ్యాసుడు దేవీ భాగవతం రచించి కొడుకులతో చదివించి, అప్పుడే వ్యాసుడి ముఖతః నేను దీన్ని విని యథాతథంగా ఆయన ఏం చెప్పాడో గ్రహించి. కరుణా సముద్రుడు మా గురువు గారు వ్యాసుల వారు శుకుడి సందేహాలకు సమాధానాలు ఈ దేవీ భాగవత రహస్యాన్ని విడమర్చి చెప్పి అయోనిజుడైన ఆ బుద్ధిమంతుడితో పాటు నేను కూడా విని ఆయా విశేషాలు కొంత తెలుసుకోగలి. మునిపుంగవులారా, ఈ దేవీ భాగవతం ఒక కల్పవృక్షం. దీని ఫలాలను ఆస్వాదించాలనే కోరికతో, సంసార మహాసముద్రాన్ని తరించాలనే వాంఛతో ఈ ఆఖ్యాన సరసాలయాన్ని ప్రేమగా శ్రద్ధగా శుకుడు అంతటి వాడు ఆలకించి అద్భుతమైన ఈ పురాణాన్ని వింటే భూలోకంలో ఎవరికైనా ఇంకా కలి భయమంటూ ఏదీ ఉండదుగాక ఉండదు. భగవతీ నామాంకితమైన ఈ మనోహర పురాణాన్ని నిజంగా వినాలని కోరికతో కాకపోయే ఏదో ఒక వంకతో విన్నా చాలు, ఎంతటి పాపాత్ముడైనా ఆచార దూరుడైన పుణ్యాత్ముడైపో.
ఇహలోకంలో సకల భోగాలు పరలోకంలో యోగీశ్వరులకు మాత్రమే దక్కే సుస్థిర స్థానాన్ని గెలుచుకోండి. ఇంకా నిరంతరంగా శ్రద్ధగా వినేవారు హృదయ కుహరలు ఆ నిర్గుణ స్వరూపిణి స్వయంగా తానే నిత్య నివాసం చేస్తూ భవసాగరాన్ని తరించటాన్ని నావగ వాగ్రూపంలో అంది వచ్చిన ఈ పురాణాన్ని మానవుడుగా పుట్టి వినకపోతే అంతకంటే మూఢుడు ఉండడు. చెవులున్నాయి కదా ఎప్పుడు పరానువాదాలని ఇష్టంగా విని ఇలాంటి పురాణ నాదాలు పొరపాటునైనా వినకపోతే ఎవరికిట నష్టం? అంతకంటే మందబుద్ధులు లోకంలో ఉంటారా? అధ్యాయం 3 43 శ్లోకాల సారమే. యః ప్రాప్య కర్ణయుగలం పటుమానుషత్వే రాగీ శృణోతి సతతం చ పరాపవనాదాన్ స్వర్ణార్ధదం రసనిధిం విమలం పురాణం నస్తః కుతో న శృణుతే భువి మందబుద్ధి. ఇందాక చెప్పిన దానికి వచనానికి ఇది శ్లోకం. 3లో 43వ శ్లోకం. వ్యాసుడి పుత్రకాంక్ష శ్రద్ధగా ఆలకిస్తున్నటువంటి శౌనకాదుల ఒక అనుమానం వచ్చి దాపిరికం లేకుండా అడిగారు. సూత మహర్షి, వ్యాసుడికి శుకుడు అనే కుమారుడు ఉన్నాడన్నారు, బాగానే ఉంది. అతడు ఎలా జన్మించి, ఆయన తల్లి ఎవరు, ఎటువంటి వారు, ఈ సంహితను ఎలా పఠించారు? శుకుడు అయోనిజుడు కదా, గర్భవాసం లేకుండా పుట్టాడు కదా, అరణి సంభవుడుగా అగ్నిహోత్రంలోంచి పుట్టాడన్నావు కదా, అది ఎలా జరిగింది? శుకుడు మహాతపస్వి అని, పుట్టుకతోనే మహాయోగి అని కూడా మేము చెప్పుతుండగా విన్నాం. అతడు ఈ విపుల పురాణ ఏ విధంగా చదివాడు అనేది మా అందరికీ ధర్మ సందేహంగా. సౌమ్యుడ కనుక నిన్ను అడిగా, దయచేసి వివరించవా అని అభ్యర్థిస్తే సూత మహర్షి ఇలా: మునులారా, పూర్వకాలంలో వ్యాసుడు సరస్వతీ నదీ తీరాన ఆశ్రమం ఒకటి నిర్మించుకొని తపస్సు చేసుకొని, అప్పట్లో పిచ్చుకల జంట ఒకటి వ్యాసుడికి రోజు కనపడి వాటి పరస్పర అనురాగం ఆయన్ని ఆశ్చర్యపరి. వాటి గూడు, ఆ గూటిలో అప్పుడే గుడ్లు విచ్చి జన్మించిన పిచుక పిల్ల వ్యాసుడి మనస్సును ఆకట్టు. ఇంకా తోక కూడా మొలవని ఆ పిచుక పిల్ల, దాని ఎర్రని నోరు, దానికి ఏదో తెచ్చి తినిపించాలని శ్రమ పడుతున్న ఆ పిచుక దంపతులు అది నోరు తెరిస్తే తినుబండారాన్ని నోటితో నోటికి అందిస్తున్న దృశ్యం, తమ రెక్కలతో దాన్ని సుతారంగా పొదుపు ముద్దులతో ముంచుతూ పులకించిపోతున్న ఆ మాతాపితల ప్రేమ చూసి వ్యాసుడు చాలా ముచ్చట. సంతానమంటే పక్షులకే ఇంత ప్రేమ ఉంటే మనుష్యుల సంగతి చెప్పాలా? వివాహం చేసుకొని ఒకరినొకరిని చూసుకొని సంతృప్తి చెందే దంపతులు వార్ధక్యంలో పరిచర్య కోసమైనా పుత్రుణ్ణి కోరుకుంటారే, సంపాదించి సుఖపెడతాడని ఆశిస్తారు కదా. ఏది చేసినా చెయ్యకపోయి చివరి చితికి నిప్పంటించి ఉత్తర క్రియలు జరిపించి ఉత్తమ లోకాలకు వెళ్ళటానికి తోడ్పడతారు కదా. పోని గయలో శ్రాద్ధమైనా పెడతారు కదా. సంసారంలో ఎన్ని సుఖాలు ఉన్నా కన్న కొడుకు తనివి తీరా కౌగలించుకోవడం, లాలించడం అనేవి ఉత్తమోత్తమ సుఖ. శకుంతల దుష్యంతుడి ఆస్థానానికి వెళ్ళి ఆయన ఎంతసేపు నాకు జ్ఞాపకం లేదు, నువ్వెవరో నాకు తెలియదు, నీ కొడుకు ఎలా పుట్టాడో నాకు తెలియదంటే ఒక్కసారి వాడిని ఆలింగనం చేసుకోవాలి అబ్బాయి, వేసుకోండి అప్పుడు చెప్పి పుత్రగాత్ర పరిష్వంగ సుఖం అనేది ఉందే దేనికి కూడా సాటి కాదని చెబుతుంది శకుంతల నన్నయ్య గారు రాసిన. అపుత్రస్య గతిర్నాస్తి అన్న ఉత్తమ లోకాలను సాధించి పెట్టేది పుత్రుడే. పుత్రవంతుడికే స్వర్గమని శాస్త్రాలు చెప్పు, అది ప్రత్యక్ష విషయం. కొడుకులు లేనివాడు మరణకాలం మరీ విచారిస్త ఇల్లు వాకిలి నగా నట్రా ఇంత సంపాదించా, ఇదంతా ఎవ్వడు తన్నుకుపోతాడు కదా అని మరింత దిగులు దుఃఖిస్తా, మనశ్శాంతిని కోల్పో, భగవన్నామం జపిస్తూ హాయిగా ప్రాణాలు వదలలేడు. అంచేత అతనికి దుర్గతులే తప్ప ఉత్తమ గతులు రావు.
ఈ ఆలోచనతో వ్యాసుడి మనస్సు వికలమై వేడిగా నిట్టూర్చ కాసేపటికి తేరుకొని ఒక నిర్ణయానికి, నిశ్చయానికి, పుత్ర ప్రాప్తి కోసం తపస్సు చెయ్యాలని గట్టిగా సంకల్పించి ఆశ్రమం వదలి మేరు పర్వతం చే. ఏ దేవుడు నా కోరిక తీస్తాడు, తీరుస్తాడు? విష్ణువా, రుద్రుడా, ఇంద్రుడా, బ్రహ్మదేవుడా, సూర్యుడా, వినాయకుడా, కార్తికేయుడా, దిక్పాలకుడా, ఎవరు ఎవరు ఎవరు? వ్యాసుడు నిశ్చయం చేసుకోలేక అంతలో అనుకోకుండా నారద మహర్షి అటువైపు వచ్చి వీణ మీటుకుంటూ వచ్చాడు. వ్యాసుడు భక్తితో ఆతిథ్యమిచ్చి మర్యాదలు చేసి ఆ తర్వాత ఇద్దరి మధ్య కుశల ప్రశ్నలై వ్యాసుడి ముఖంలో కనిపిస్తున్న ఆందోళన నారదుడు పసిగట్టాడు. కారణమేమిటని అడిగాడు. వ్యాసుడు తన మనస్సులో ఉన్నదంతా విప్పి చెప్పాడు. ఏ దేవుణ్ణి ప్రార్థించ తేల్చుకోలేకుండా ఉన్నా నాకు సలహా ఇవ్వు మహాత్మా అని. వ్యాస మహర్షి వెనకటికి ఒకనాడు ఇదే ప్రశ్న మా తండ్రి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అడిగాడు. విష్ణుమూర్తి ఎప్పుడూ ధ్యానంలో ఉండటాన్ని చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఇలా, దేవదేవా, జగత్పతి, త్రికాలజ్ఞ, నువ్వు దేన్ని ధ్యానిస్తున్నావయ్యా? విష్ణుమూర్తిని బ్రహ్మ అడిగాడు. ఈ తపస్సు ఎవరి కోసం, ఎందుకోసం? సర్వ జగత్పితవు నువ్వు తపస్సు చేయడం ఏంటి? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది తండ్రి. నీ నాభి కమలం నుంచి పుట్టిన నేను సృష్టికర్తనయ్యానే, నీకంటే ఇంకా అధికుడెవరు? నువ్వే కర్త, నువ్వే హర్త, నువ్వే కాల్, నువ్వే కాలి. నీ ఇచ్ఛా మాత్రం చేత ఈ జగత్తును నేను సృష్టిస్తున్నా. నేను ఒక బొమ్మే, బ్రహ్మ కాదు, నేను బొమ్మ. నువ్వు ఆడించినట్లు నేను. కాలాంతరంలో నీ ఆజ్ఞ మేరకు శివుడు సంహరిస్తాడు. సూర్య చంద్రాదులు అష్టదిక్పాలకు నీ మాట ప్రకారం విధులు నిర్వహిస్తాడు. అటువంటి నువ్వు ఏ దేవుణ్ణి ధ్యానిస్తా? ఇది నాకు తెలవాలి, తెమల్లని సందేహంగా ఉంది. పుత్రుణ్ణి మాత్రమే కాదు, నీకు నేను భక్తుణ్ణి కూడా. దయచేసి సమాధానం చెప్పు అని. మహాత్ములకు గోప్యం ఉండరాదంటారు కనుక మహితాం నైవ గోప్యం హి ప్రాయం కించిద్దితి స్మృతిలో ఉంది.
సృష్టికర్త సందేహాన్ని తీర్చడం తన కర్తవ్యం అనుకున్నాడు విష్ణు. చిద్విలాసంగా చిరునవ్వులు చింది కొడుకు అయినటువంటి బ్రహ్మ ఇలా సమాధానం, నాయనా విరించి పెద్దగా నా మనస్సులో ఉంది చెప్పు. నువ్వు నేను శివుడు సృష్టి స్థితి లయకారకులమని ప్రపంచమంతా అంటారు. కానీ ఈ విధులను మనంతో నిర్వహింపచేసేదెవరు? ఆది పరాశక్తి అని వేదవేత్తలకు మాత్రమే తెలుసు. నీలో ఉన్నది రాజస, అదే నీతో జగత్ సృష్టి చేయిస్తా. నాలో ఉన్నది సాత్విక శక్తి, జగత్ పాలన చేయిస్తా. రుద్రుడిలో ఉన్నది తామస శక్తి, సంహారం చేయిస్తా. అది లేని వేళ నువ్వు సృష్టించను లేవు, నేను పాలించను లేను, శివుడు లయం చెయ్యను లే. మనం ముగ్గురం శక్తి అధీనంలో ఉంది. నేను పరతంత్రుడు, ఈ శేషపయ్యపై నిద్రిస్తూ ఉంట. సమయం వచ్చినప్పుడే లేస్తా, తపస్సు చేస్తా. అంతా శక్తి అధిష్టం. ఒకప్పుడు లక్ష్మీదేవితో సుఖంగా విహరిస్తూ ఉంట, ఇంకొకప్పుడు రాక్షసులతో ఘోర యుద్ధం చేస్తా. సర్వలోక భయంకరమే ఆ యుద్ధాన్ని కొన్ని దారుణాలు సుమా. నీ గుర్తుందా? ప్రళయ మహాసముద్రంలో 5000 సంవత్సరాల పాటు మధుకైటభుల బాహాబాహి పోరాడా. ఆ యుద్ధం నీ కళ్ళ ఎదుట జరిగిందే కదా కొడక. మహాదేవి అనుగ్రహం వాళ్లను నేను సంహరించక ఇప్పుడు అలా నన్ను అడుగుతున్నావని ఇప్పుడు అప్పుడు తెలుసుకోలేకపోయావన్నమాట. పరాత్పరమైన కారణం ఆ శక్తి స్వరూపం. నా అవతారాలన్నిటికీ ఆమె కాదు, నా ప్రమేయం ఏమి. పశుజాతిలో జన్మించాలని ఎవడైనా కోరుకుంటాడా కొడక? మత్స్య వరాహాది రూపాల్లో నేను జన్మించానా? లక్ష్మీదేవితో విహారాన్ని నేను వదులుకోలా? చల్లని మెత్తని శేషశయ్యను వదులుకొని పక్షి మూపున కూర్చొని యుద్ధాలు చేశానే గరుత్మంతుడును. చతుర్ముఖ, మరిచిపోయావా? ఒకప్పుడు వింటి నారికి తెగి నా శిరస్సు ఎక్కడో పడిపోయి, అప్పుడు నువ్వే కదా గుర్రపు తల తెచ్చి శిల్పి వరుడితో కల్పించి అతికించావు. అందరూ అప్పుడు నన్ను హయగ్రీవుడన్నారు. అంటే గుర్రం, గ్రీవం అంటే మెడగాకున్నారు. దేవతలు ఎందుకు నన్ను ఎరుగుదురు కదా.
స్వతంత్రుణ్ణి కాదు, నేను శక్తి పరాధీనుడు. ఆ శక్తినే నిరంతరం ధ్యానిస్తూ ఇంతకంటే నాకేం తెలియదు నాయన అని విష్ణుమూర్తి సమాధానం ముగించి, ఎవరిని కొలవాలని ఆయన ఏం చెప్పాల, తానేం చేశాడు? వ్యాస మహర్షి, మా తండ్రి బ్రహ్మదేవుడు ఈ విషయాలన్నీ ఇలా నాకు చెప్పా, అంచేత నువ్వు కూడా నీ హృదయంలో ఆ దేవి పాద పద్మాలు ధ్యానించు, నీ కోరిక నెరవేరు అని నారదుడు సలహా చెప్పేసరికి వ్యాసుడు కుదుట పడ్డాడు. మేరు పర్వత శిఖరం మీద నిశ్చలంగా తపస్సుకి కూర్చున్నాడు. 4వ అధ్యాయంలో 65 శ్లోకాల భావం. సూతుడు చెప్పిన ఈ వ్యాస నారద సంభాషణ శ్రద్ధగా విన్న మునులకు మరొక సందేహం. సర్వకారణ కారణుడు జగన్నాథుడు అయిన విష్ణుమూర్తి శిరస్సు తెగుపడిందని ఏదో పొరపాటు అన్నాడా? ఎందుకన్నాడు ఆయన? గుర్రపు తలను తెచ్చి అతికించడమే, హయగ్రీవుడు కావడమే, ఇదంతా చాలా విడ్డూరంగా అనిపించి వివరంగా చెప్పమని ప్రార్థిస్తే సూత మహర్షి అందుకున్నాడు. హయగ్రీవ వృత్తాంతం. మహామునులారా, సావధానంగా వినండి. పరమ తేజస్సు దేవదేవుడైన విష్ణుమూర్తి జీవితంలో జరిగిన ఒక అపూర్వ సంఘటన చెబుతారు. ఒకానొకప్పుడు జనార్దనుడు 10,000 సంవత్సరాల పాటు రాక్షసులతో భయంకర మహాయుద్ధం చేసి చేసి బాగా అలసిపోయాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సును అలాగే ఒక సమతల ప్రదేశంలో నేలకు ఆంచి పై కొన గడ్డం పెట్టుకొని శరీర భారాన్ని ఆ ధనుస్సు మీద అలా నిలబడి విశ్రమించి అలసటలో దైవయోగము చటుక్కు నిద్ర లేచేటప్పటికీ గాఢ నిద్ర చాలా కాలం. అంతలో ఏదో యజ్ఞం చెయ్యాలి తలపెట్టిన దేవ బ్రహ్మను శివుణ్ణి వెంట పెట్టుకొని విష్ణు లోకానికి వచ్చాడు. యజ్ఞ ప్రభువు కదా విష్ణుమూర్తి, అది దేవకార్య పెడుతున్న అని చేస్తున్న దేవకార్యార్థం చేస్తున్న యజ్ఞం. అంచేత జగన్నాథుడి అనుమతి తీసుకొని ప్రారంభిద్దామని వాళ్ళ కోరిక.
తీరా అక్కడికి వెళ్తే విష్ణుమూర్తిలో, విష్ణులోకంలో విష్ణుమూర్తి లేడు. దివ్య దృష్టితో చూసి యుద్ధం ముగిసి నిశ్శబ్దంగా ఉన్న రణరంగంలో ధనస్సు మీద నిలబడి నిద్రపోతున్న కేశవుడు కని అంతే. అందరూ ఒక్క వద్దుడు అక్కడికి ఆ అలికిడి అయినా స్వామికి లేవ. నిద్ర లేవటం ఎలాగా, ఉపాయం ఆలోచించండి అన్నాడు దేవే. నిద్రాభంగం చెయ్యకూడదు, మహాపాపం. అలాగని ఈ యుద్ధాన్ని ఆపనులే అంటూ అనుమానంలో పడ్డాడు శంకరస్వామి. బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం, ఒక వమ్రిని అంటే చెద పురుగును సృష్టించాడు. వింటి నారిని కొరకమన్న, అప్పుడు ధనస్సు జారి పడుతుంది. దేవదేవుడు ఆ చప్పుడికి నిద్ర లేస్తాడు, దేవకార్యం నెరవేరుతుంది అని పథకం చెప్పారు. అందరూ ఒప్పుకున్నారు. కానీ ఆ వమ్రి ఒక ధర్మ సందేహాన్ని విరిబుచ్చి, కమల సంభవ జగద్గురువైన రమాపతి నిద్రాభంగం చెయ్యమంటారా? ఎలా చెయ్యనయ్యా? నిద్రాభంగం, కథాభంగం, దాంపత్య ఛేదన, శిశుమాతృ విభేదన, తల్లి బిడ్డల్ని విడదీయ, బ్రహ్మహత్యతో సమానమైన పాపాలు కదా. ఇంత పాపానికి ఒడిగడితే నాకు ఒరిగేదేమి? వింటి నారిని తింటే నాకు దక్కే ఫలమేమి? సర్వ పాపాలకు స్వార్థమే కదా స్వామి మూలం. భక్షణం నా స్వార్థమే, దాని ఫలమేమిటి, దాని సంగతి ఏమిటి అని ఈ వమ్రి వేసిన ప్రశ్న, చెదపురుగు వేసిన ప్రశ్న బ్రహ్మదేవుడు సమాధానం వమ్రి, నీకు యజ్ఞంలో భాగం కల్పిస్తా, హోమకుండాలలో హవిస్సులు వేల్చేటప్పుడు అటు ఇటు చెదిరిపడే భాగాలు ఇక నుంచి నీవే, అవే నువ్వు తీసుకో. పద, త్వరగా విష్ణుమూర్తిని నిద్రలే దేవకార్యం నెరవేర్చు అని ఒప్పించి వమ్రి వెళ్ళింది. నేలపై ఆని ఉన్న ధను అగ్రం దగ్గర నారిని చటుక్కున కొరికి వాక్క పెట్టిన ధనుసు ఎగిరిపడి భీకర శబ్దం భూనభోంతరాళ ప్రతిధ్వని. దేవతలంతా భయపడ్డ. బ్రహ్మాండ సంక్షోభి, భూమి కంపించి సముద్రాలు మూర్ఛిల్ల, తిమి తిమింగళాలు సైతం పుట్టింది వణుకుబడి.
జంఝామారుతాలు వీచి పర్వతాలు క్రక్కిలిడ అమంగళ సూచకంగా ఉల్కాపాత మహోత్పాత జరిగి హఠాత్తుగా సూర్యుడు అస్తమించి చీకట్లు దట్టంగా వ్యాపి ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియ దేవతలంతా కళవళ. తాపసులారా, ధనుస్సు పై కొనకు ఆంచివన్ శిరస్, దేవదేవుడి శిరస్, కుండల మండితమైన శిరస్సు త్రుటిలో తెగి ఎటో ఎగిరి ఎక్కడో పడిపో. కొంతసేపటికి చీకట్లు విడిపోయాయి. బీభత్సం శాంతి, శిరస్సు లేచి లేని మొండె మాత్రమే కనపడింది విష్ణువు. దేవతలంతా బాహుడు భయపడి నిశ్చేష్ట. జగన్నాయక, నువ్వు దేవాది దేవుడు, సనాతనుడు, ఏమిటయ్యా ఈ దారుణం? ఏమిటి ఈ మాయ? నీ సరస్సును ఎవరు ఖండించారు మహానుభావ? ఏమైపోయింది? నువ్వు అచ్ఛేద్యుడవే, అభేద్యుడవే, అబాహ్యుడవే, కాలని వాడు నువ్వే అలా అయిపోతే మరింక దేవతలతో మిగిలేది ఎవరు?